Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఎన్నో పోషక విలువలున్న క్యాబేజీ పెసరపప్పు కర్రీ.
దీనికి కావాల్సినవి క్యాబేజీ శుభ్రం కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయ, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొబ్బరి ముక్క, అల్లం చిన్న ముక్క తీసుకొని మొత్తం ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అట్లాగే ఈ పెసరపప్పు కొన్ని నానేసుకొని పెట్టుకోవాలి. ఈ క్యాబేజీ కూరలో పెసరపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని ఒక 5 నిమిషాల ముందు కొంచెం నానేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక చిన్న కుక్కర్ తీసుకోండి. ఈ కుక్కర్లోనే క్యాబేజీ కూర చేసేస్తాం. కుక్కర్లో కొంచెం నూనె వేసుకోండి, కూరకు సరిపడంత నూనె. ఇప్పుడు నూనె వేడెక్కింది. దీంట్లో ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు తాలింపు వేగింది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. 2 చిన్నులపాయ రెబ్బలు దంచేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయ అంతా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. ఈ కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయ వేసిన పేస్ట్ కూడా వేసేసుకోండి. మొత్తం వేసేసి కలిదిప్పండి. ఇది కూడా మొత్తం కలిదిప్పండి. ఇది ఒక్క నిమిషం వేగిన తర్వాత నానబెట్టిన పెసరపప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ నానబెట్టిన పెసరపప్పు కూడా మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇది ఒక్క నిమిషం వేగిన తర్వాత క్యాబేజీ వేసేయడమే. ఇప్పుడు మొత్తం వేగిపోయింది. ఇప్పుడు క్యాబేజీ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసేసుకోండి. ఇప్పుడు ఈ క్యాబేజీలోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. కూరకు సరిపడంత సాల్ట్ వేసేసుకొని కలిదిప్పండి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇట్లా ఇట్లా క్యాబేజీ మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని దీనికి మళ్ళీ కారం వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. ఇప్పుడు క్యాబేజీ మొత్తం ఇలా తిప్పాం కదా, దీంట్లో వాటర్ పోయాల్సిన పని లేదు. ఈ క్యాబేజీలో వాటరే మనకి ఉడకడానికి సరిపోతుంది. ఒక విజిల్ రానిస్తే చాలు, 3 విజిల్స్ అలా అవసరం లేదు. ఒకే ఒక విజిల్ రాగానే ఆపేసేయండి. ఒక విజిల్ రాగానే ఆపేసేద్దాం, 5 నిమిషాలు అయిపోతుంది. ఒక విజిల్ వచ్చింది కదా, ఇంకా ఆపేసేసుకోండి. ప్రెషర్ పోయింది, మూత తీసుకున్నాం. ఇప్పుడు మూత తీసేసి ఒక్కసారి ఇట్లా కలదిప్పుకోండి. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. ఈ క్యాబేజీలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి మనం మళ్ళీ వాటర్ పోయాల్సిన పని లేదు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసుకుంటే ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర అట్లా వేసేసుకొని తీసేసుకున్నాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోండి. మీకు కారం సరిపోకపోతే దీనిపైన చిన్నులపాయ కారం అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. ఇంకా అయిపోయింది, సర్వ్ చేసుకున్నాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన క్యాబేజీ కూర రెడీ. ఈ క్యాబేజీ కూర చపాతీల్లోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.